నాకేమన్నా లేదు, నాకు ఇది కావాలి అంటే వెంటనే ఇప్పించే మా ఆయన తనకేమన్నా కావాలంటే మాత్రం అస్సలు కొనుక్కోడు. తన వాచ్ ఖరాబ్ అయిపోయి చాలా డేస్ అయితే అయిపోయింది. అది కూడా లాస్ట్ టైం నేను గిఫ్ట్ చేసిందే. ఇంకా మళ్ళీ దాన్ని చేయించడము కాలేదు, కొనుక్కోవడం కూడా కాలేదు. ఇట్లయితే కాదని చెప్పి నేనే ఆర్డర్ చేసినుండే అనమాట. కాకపోతే సర్ప్రైజ్ లాంటిది ఏం కాదు, తనకి చూపించిన, ఎందుకంటే రెగ్యులర్గా వాడతాడు కాబట్టి. ఇంకా తనకి బ్లాక్ అంటే ఇష్టం కాబట్టి బ్లాక్లోనే తీసుకుని ఉండే. ఈ గిఫ్ట్ బాక్స్ ఆ మెసేజ్ ఏదైతే ఉందో దానికైతే 40 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేసిర్రు అమెజాన్ వాళ్ళు. ఇది వచ్చి కూడా దగ్గర దగ్గర 15 డేస్ అయిపోయింది. వీడియో పోస్ట్ చేయడానికి అస్సలు కుదరలేదు. ఇంకా మా ఆయన అయితే గిఫ్ట్లు ఇవ్వడము, సర్ప్రైజ్లు ఇలాంటివి ఏది ఉన్నాయన్నమాట తన నుంచి అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు అంటాడు. నీకు ఏదైనా నచ్చిందా, నీకేమైనా కావాలో చెప్పు, నేను ఇప్పించేస్తాను, నీకు నచ్చింది తీసుకో అంటాడు. కానీ గిఫ్ట్ లాగా మాత్రం అస్సలు ఇవ్వడు. నేను ఎప్పుడు అదే మొత్తుకుంటా ఉంటాను నేనైతే. సో ఇదే అన్నమాట వాచ్. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మా ఆయనకు కూడా మస్తు నచ్చింది. ఇదైతే వారంటీ కార్డు 1 ఇయర్కి. కాకపోతే కొంచెం లూజ్ అయిందనమాట. ఇక మా ఆయన అది ఒక క్లిప్ తీసేసి సెట్ చేయించుకుంటా అని అయితే అన్నాడు అనమాట.